తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
చూసారుగా వీడియోలో పిల్లలు చాలా చక్కగా ఆడుకుంటున్నారు. సెలవులు రావడంతో పిల్లలందరూ కలిసి ఒక చోట సరదాగా కాలక్షేపం చేస్తూ ఒకే కుటుంబానికి చెందినటువంటి పిల్లలంతా కలిసి ఇలా కేరింతలు కొడుతూ ఆడుకుంటుంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలవు కదా. వీరు పెరిగి పెద్దయ్యాక ఒకరికొకరు తోడుగా ఉంటూ ఈ దృశ్యాలను చూసుకొని మురిసిపోతారని మనం అనుకుంటాం. కానీ గుండె పగిలే నిజమేంటో మీకు తెలుసా? మీరు చూస్తున్న ఈ సంతోషకరమైనటువంటి దృశ్యాలే వారి జీవితంలో చివరి జ్ఞాపకాలు. ఎస్, ఈ వీడియో తీసిన కొన్ని నిమిషాలకే ఆ నీటి గుంతే వారి సమాధిగా మారింది. నలుగురు చిన్నారులు నీటిలోకి దిగితే మృత్యువుతో పోరాడి ఒకరు ప్రాణాలతో బయటపడ్డారు. కానీ ముగ్గురు మాత్రం విగత జీవులయ్యారు. అప్పటిదాకా చిరునవ్వులు చిందించినటువంటి ఆ చోట, కేరింతలు కొట్టించినటువంటి ఆ ప్రాంతం అంతా ఒక్కసారిగా విషాదవదనంలోకి వెళ్ళింది. కేవలం తల్లిదండ్రుల గుండెల విసే రోదనలు మాత్రమే అక్కడ మిగిలాయి. నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలం ముచ్చర్లపల్లి గ్రామంలో ఈ పెను విషాదం చోటు చేసుకుంది. అనారోగ్యంతో ఉన్నటువంటి నానమ్మను చూసేందుకు హైదరాబాదు నుంచి స్వగ్రామానికి వచ్చిన ఆ కుటుంబం తమ గడ్డపైన ఇంతటి ఘోరం జరుగుతుందని కల కూడా కనలేదు. జనవరి 25న ఆదివారం సెలవుదినం కావడంతో పొలం దగ్గర హాయిగా గడుపుదామని వెళ్ళినటువంటి ఆ పిల్లలకు, నిత్యం హైదరాబాద్ సిటీలో ఉంటారు, వారికి ఆ పల్లె వాతావరణం ఎంతో ఆసక్తిగా ఇంట్రెస్ట్గా అనిపించి బయటకు వెళ్ళారు. అక్కడ తవ్వినటువంటి వ్యవసాయ నీటి గుంత, అక్కడ ఉన్నటువంటి వాటర్లో ఆడుకోవడం మొదలుపెట్టారు. కానీ ఆ నీటి గుంతే వారికి మృత్యుపాశంగా మారింది. ముచ్చర్లపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ రెడ్డి హైదరాబాద్లోని తుర్కయాంజల్లో నివాసం ఉంటున్నాడు. శ్రీకాంత్ రెడ్డి తల్లి అనారోగ్యంతో ఉండడంతో కుటుంబంతో సహా నిన్న మొన్న స్వగ్రామం ముచ్చర్లపల్లికి వచ్చారు. ఆదివారం సెలవుదినం కావడంతో మధ్యాహ్నం తమ వ్యవసాయ పొలం వద్దకు పిల్లలతో సహా వెళ్లారు. వారితో పాటు శ్రీకాంత్ రెడ్డి అక్క కుటుంబం సైతం అక్కడికి వచ్చారు. పెద్దలు పొలాలను పరిశీలిస్తూ మాట్లాడుకుంటుండగా పిల్లలు అందరూ అక్కడే ఆడుకుంటున్నారు. ఆ నీటి గుంతలో సయ్యాటలాడుతున్నారు. పిల్లలందరూ కలిసి ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఆ నీటితో జలకలాడుతున్నారు. ఈ క్రమంలో బంతి వ్యవసాయం కోసం తీసినటువంటి నీటి గుంతలో పడిపోయింది.
నీటిలో పడినటువంటి బంతిని తీసుకువచ్చేందుకు ముగ్గురు చిన్నారులు శ్రీమాన్యారెడ్డి, శ్రీకృతి, స్నేహ, విద్యాధరణి రెడ్డి వెళ్లారు. అయితే ప్రమాదవశాత్తు నీటి గుంటలో మునుగుతుండటంతో పిల్లల అరుపులు కేకలు విని కుటుంబ సభ్యులు వారిని కాపాడే ప్రయత్నం చేశారు. విద్యాధరణి రెడ్డిని సురక్షితంగా కాపాడగా మిగతా ముగ్గురు చిన్నారులలో నీట మునిగే మృత్యువాత పడ్డారు. శ్రీకాంత్ రెడ్డి ఇద్దరు పిల్లలు చనిపోగా అక్క కూతురు సైతం ప్రాణాలు కోల్పోయింది. ఘటనతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులు వారి యొక్క బంధువుల రోదనలు మిన్నంటిపోయాయి. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు పిల్లలు చిన్నారుల మరణ వార్తతో ముచ్చర్లపల్లిని పూర్తిగా కన్నీటి సంద్రంలో ముంచేసింది. ఇప్పుడు
ఆడుకుంటుంటే శ్రీమాన్ ఫోటోలు దిగినాక శ్రీమాన్య వచ్చి ఆడుకున్నాం. ఆడుకుంటుంటే మేము పోయి ఆడుకుంటున్నాం. ఆడుకుంటుంటే బాబాయ్ ఉండి గుంతుందిరా, లోపలికి పోకండి లోపలికి పోకండి అన్నాడు. లోపలికి పోతుంటే నేను పట్టుకొని పోయినా. పట్టుకొని పోతుంటే నా ఇంకా స్నేహ చిరాకు వచ్చింది. చిరాకు తర్వాతకి స్నేహకు వచ్చింది. గుంజుదామని పోతే నలుగురం దాంట్లోనే పడ్డాం. పడితే బాబాయ్ వచ్చి ఈత దాంట్లోకి దుంకి నేను పట్టుకున్న బాబాయ్ని ఫస్ట్ లోపలికి పోతుంటే కాలు చెయ్యి ఉన్నది పట్టుకున్నా. పట్టుకొని బాబాయ్ పక్కకు తీసుకొస్తే ఆడ చెట్టు ఉన్నది పట్టుకున్నా. వాళ్ళని దేవులాడుతుంటుంటే నేను గట్టిగా పిలుస్తా ఒక ఆమె వచ్చి నన్ను గుంజింది బయటికి. గుంజితే ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చిండ్రు. ఇద్దరు ముగ్గురు వచ్చి వాళ్ళ ఫస్ట్ శ్రీమాన్యం తీసినాక మళ్ళీ సిరక్కని తీసిండు. సిరక్క తర్వాతకి.
ఆడుకుంటున్న బంతిని నీటిలో పడిందని దానిని తీసుకురావడానికి వెళ్లిన ఆ చిన్నారులు బురదలో కూరుకుపోయి మృత్యువాత పడ్డారు. 15 ఏళ్ల స్నేహ, 12 ఏళ్ల శ్రీకృతి మరియు శ్రీమాన్యారెడ్డి ఈ ముగ్గురు ప్రాణాలు కోల్పోవడంతో ఆ తల్లిదండ్రుల రోదనలు ఇప్పుడు మిన్నంటిపోయాయి. కళ్ళ ముందే ఆడుకుంటున్న బిడ్డలు చూస్తుండగానే విగత జీవులుగా పడి ఉండడం చూసి ఆ గ్రామం మొత్తం కూడా ఇప్పుడు కన్నీరు మున్నీరవుతోంది.
ఊరుకొండ మండలంలోని ముచ్చర్లపల్లిలో ఒక గ్రామంలో విషాదకరమైన సంఘటన జరిగింది. ఇట్టి సంఘటనలో ముగ్గురు చిన్నారులు మృత్యువాత పడడం జరిగింది. వ్యవసాయ పొలంలో తీసినటువంటి నీటి గుంతలో పడి చనిపోవడం జరిగింది. దీని పూర్వాపరాలను పరిశీలించగా శ్రీకాంత్ రెడ్డి అండ్ రజనీ గారి దంపతుల గారి యొక్క కుమారుడు అండ్ కుమార్తె ఇద్దరు కూడా శ్రీమాన్యారెడ్డి అండ్ శ్రీకృతి రెడ్డి వాళ్ళిద్దరు చనిపోవడం జరిగింది. మరియు వారితో పాటు వాళ్ళ అక్క కూతురు అయినటువంటి ఎడ్మ జయ మరియు ప్రభాకర్ రెడ్డి గారి కూతురు ఎడ్మ స్నేహ వీళ్ళు చనిపోవడం, ఈ అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది. వీరితో పాటు ఇంకొక అమ్మాయి, ఆ అమ్మాయి విద్యాధర్ని ఎడ్మ మన మధు వేణుగోపాల్ రెడ్డి యొక్క కూతురు, ఈ అమ్మాయి సేవ్ చేయడం జరిగింది. ఈ నలుగురు శ్రీకాంత్ రెడ్డి ఈరోజు మధ్యాహ్నం అంటే 12 అందాజా సుమారు 12, 12:30 ప్రాంతంలో చిన్న పిల్లలందరూ కలిసి ఆడుకుంటున్నారు. ఆడుకునే క్రమంలో బంతి అకస్మాత్తుగా దానిలో పడిపోవడం జరిగింది. వాళ్ళందరినీ సేవ్ చేసే క్రమంలో మన వేణుగోపాల్ రెడ్డి కుమార్తె విద్యాధరిని సేవ్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అక్కడికక్కడే మృత్యువాత పడడం జరిగింది. ఇట్టి సంఘటన పైన వాళ్ళ యొక్క మదర్ రజనీ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ పైన దర్యాప్తు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
ఒకే ఇంట్లో ముగ్గురు చిన్నారుల మరణం ఆ కుటుంబానికి ఎప్పటికీ తీరని లోటు. చిన్న అజాగ్రత్త, అనుకోని ప్రమాదం మూడు నిండు ప్రాణాలను ఇప్పుడు బలి తీసుకుంది. ఆ కుటుంబంలో తీరని విషాదాన్ని నింపింది.